అందరి పాపముల నిమిత్తమై తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములో మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. అవును ప్రియులారా, నీతిమంతుడు అనగా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి వాడు. యేసుక్రీస్తే నిజమైన దేవుడని, ఆయన మాత్రమే ప్రతి పాపం నుంచి విడుదల దయచేస్తాడని ఎవరైతే విశ్వసిస్తారో వారే నీతిమంతులు ప్రియులారా. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అనుంది. కాబట్టి అటువంటి నీతిమంతుల నివసించేటువంటి స్థలాన్ని నేను ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. ద్వితీయోపదేశ కాండంలో కనుక మనం గమనించినప్పుడు పదకొండవ అధ్యాయంలో, నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను, నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను మీరు వినిన ఎడల దీవెన పొందుతారు అని అంటున్నారు. ఆజ్ఞలను వినిన ఎడల అనగా అర్థం ఏంటంటే ఆజ్ఞలను వినడం మాత్రమే కాదు కానీ దాని ప్రకారం జీవించటం. కాబట్టి ఎవరైతే క్రీస్తును రక్షకుడిగా అంగీకరించి ఆయన మాటల ప్రకారం జీవిస్తారో వారి మీదికి దీవెనను ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అందుకనే ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, నీతిమంతుల నివాస స్థలాన్ని నేను వర్ధిల్ల చేస్తాను. ఆనాడు ఇస్సాకు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు ఇస్సాకు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. ఇరవై ఆరవ అధ్యాయము ఆది కాండంలో చూస్తే అబ్రహాము దినాల్లో వచ్చినటువంటి కరువు కాక మరొక కరువు వచ్చినప్పుడు ఇస్సాకు అక్కడి నుంచి గెరారు ప్రాంతానికి వెళ్ళాడు ప్రియులారా. ఫిలిస్తీయుల ప్రదేశమైనటువంటి గెరారు ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి ఒక పరదేశిగా వెళ్ళినటువంటి వ్యక్తి విత్తనము వేసినప్పుడు అది నూరంతల ఫలాన్ని ఇచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి చెందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప జనసమూహము కలిగినందున ఫిలిస్తీయులు అతని యందు అసూయపడిరి. కాబట్టి నీతిమంతునిగా ఉన్నటువంటి ఇస్సాకు భయంకరమైనటువంటి కరువు కలిగినటువంటి ఆ ప్రదేశంలో విత్తనము వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. అంతేకాక దేవుడు అతనికి తోడై ఉండి ఆశీర్వదించాడు. కాబట్టి అతడు క్రమక్రమంగా మిక్కిలి గొప్పవాడైనట్లుగా క్రమక్రమంగా అభివృద్ధి చెందినట్లుగా మనం చూడొచ్చు. ఆ యొక్క అభివృద్ధి ఎంత సాధించాడు అంటే అక్కడ ఉన్నటువంటి ఫిలిస్తీన్లు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇదిగో ఒక పరదేశిగా వచ్చినటువంటి వ్యక్తి దాసదాసి జనాన్ని సంపాదించుకునేటువంటి స్థితికి వెళ్ళాడు, మాకన్నా ఉన్నతంగా ఆశీర్వదించబడ్డాడు అనేటువంటి అసూయ వారిలో కలిగినట్లుగా మనం చూడొచ్చు. కలగటమే కాదు కానీ నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోయా బాబు, మీరు నువ్వు బలవంతుడిగా మారుతున్నావు, మమ్మల్ని నువ్వు జయించగలుగుతావు, నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు పిల్లలు. అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళారు. ఎక్కడ తవ్వితే అక్కడ నీటి ఊటలు బయటపడినట్లుగా మనం చూడొచ్చు. అయితే అసూయ కలిగినటువంటి ఫిలిస్తీన్లు అతడు తవ్వినటువంటి ప్రతి బావిని కూడా మూసివేసినట్లుగా మనం చూడొచ్చు. కానీ అతడు తన యొక్క యథార్థతను వదులుకోలేదు, కానీ మరింతగా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వారు పంపిన తర్వాత మళ్ళీ వారే వచ్చి అంటున్నటువంటి మాట, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉండుట మేము చూచితిమి, కనుక మీకు మాకు యుద్ధము లేకుండా ఒక ప్రమాణంగా మనం ఉందాము, ఒక నిబంధన చేసుకుందామని ఇస్సాకు దగ్గరకు వచ్చి ఫిలిస్తీన్లు మాట్లాడినట్లుగా మనం చూడొచ్చుకున్నారు. అంతేకాకుండా ఇంకా కింద వచనాలు కనుక మనం చూస్తే, నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవని మేము మిమ్మల్ని గమనిస్తున్నాము అని ఫిలిస్తీన్లు మాట్లాడినట్లుగా కూడా చూడొచ్చు. కాబట్టి ప్రభువు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీతిమంతుల నివాస స్థలం మీదకి ఆయన యొక్క ఆశీర్వాదం వస్తుంది, భక్తిహీనుల ఇంటి మీదకైతే శాపము వస్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి నీతిమంతుడిగా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు నీవు కనుక సాక్షిగా నిలబడితే నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. అలా కాకుండా నీవు భక్తిహీనంగా, దేవుడంటే భయం లేకుండా, దేవుని యొక్క మాటలను నిర్లక్ష్యపెట్టి కనుక ఈ లోకంలో నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే నీ మీదకి శాపం వస్తుందని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ భక్తిహీనులకు ఇంకా ఉన్నట్లయితే ప్రభు నాలో ఉన్నటువంటి భక్తిహీనతను తీసివేసి ఇదిగోనైనా నేను నీతిమంతునిగా మార్చబడినట్లుగా సహాయం దయచేయని ప్రార్థన చేద్దాం. తద్వారా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయని కాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నీతిమంతుల నివాస స్థలాన్ని నేను ఆశీర్వదిస్తానన్నావు ప్రభు. కాబట్టి నైనా మేము నీతిమంతులుగా మార్చబడి మీ చేత ఆశీర్వాదం పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.